నగరంలో అదొక రద్దీగా ఉండే ప్రాంతం. అక్కడ ఉన్న స్టార్ హోటల్ ముందు కార్ల రద్దీ మామూలుగా లేదు. లోపల ఏసీ గదుల్లో కూర్చుని రకరకాల వంటల సువాసనల మధ్య జనాలు విందులు ఆరగిస్తున్నారు. కాని అదే హోటల్ బయట గేటు పక్కన ఉన్న మెట్ల మీద ఒక ముసలివాడు ఆకలి మంటలతో అల్లాడిపోతున్నాడు. ఆ ముసలివాడి ఒంటిమీద చిరిగిన బట్టలు, కళ్లలో లోతైన బాధ ఉన్నాయి. 2 రోజుల నుంచి ఒక్క మెతుకు కూడా ఆ ముసలివాడి పొట్టలో పడలేదు. హోటల్లోకి వెళ్తున్న ప్రతి ఒక్కరినీ చూసి చేతులు జోడించి, అయ్యా బాబూ, పుణ్యం ఉంటుంది, ఆకలేస్తుంది బాబూ, లోపల తినేవాటిలో ఏదో ఒకటి కనీసం మిగిలిపోయింది అయినా పడేయండి బాబూ, కళ్ళు తిరుగుతున్నాయి అయ్యా అని దీనంగా అడుగుతున్నాడు. కాని సూటు బూటు వేసుకున్న ఆ శ్రీమంతులకు ఆ ముసలివాడి మాటలు వినిపించడం లేదు. కొంతమంది అయితే ఆ ముసలివాడిని చూసి అసహ్యించుకుని ముక్కు మూసుకుని మరీ పక్క నుంచి వెళ్లిపోతున్నారు. సరిగ్గా అప్పుడే ఆ హోటల్ అద్దాల తలుపులు తెరుచుకుని దర్జాగా ఆ మేనేజర్ బయటకు వచ్చాడు. అతను వేసుకున్న బట్టలు ఖరీదైనవే కాని అతని బుద్ధి మాత్రం చాలా నీచమైనది. గేటు దగ్గర నీరసంగా కూర్చున్న ఈ ముసలివాడిని చూడగానే మేనేజర్ ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. చుట్టూ జనాలు ఉన్నారని కూడా చూడకుండా ఆ ముసలివాడి మీద విరుచుకుపడ్డాడు. ఏరా ముసలోడా, నీకు ఎన్నిసార్లు చెప్పాలిరా ఇక్కడ కూర్చోవద్దని? మా హోటల్కి వచ్చేది విఐపీలు. నీ దరిద్రపు మొహం చూస్తే వాళ్ళు అసహ్యించుకుని వెళ్లిపోతున్నారు. మా బిజినెస్ దెబ్బ తింటోంది. నీకు సిగ్గు లేదా? లేచి పో ఇక్కడి నుంచి అని అరిచాడు. దానికి ఆ ముసలివాడు, అయ్యా, కళ్ళు తిరుగుతున్నాయి అయ్యా, ఓపిక లేదు, ఒక్క గ్లాసు మంచినీళ్లు ఇప్పించండి, తాగి వెళ్ళిపోతాను అని బతిమాలాడు. నీళ్లు కావాలా నీళ్లు? ఇది 5 స్టార్ హోటల్ రా, చారిటీ ఆఫీస్ కాదు. మర్యాదగా పోతావా లేదా సెక్యూరిటీని పిలిచి తన్నించమంటావా అంటూ ఆ ముసలివాడి భుజం పట్టుకుని రోడ్డు మీదకు ఒక్క తోపు తోశాడు. పాపం ఆ ముసలివాడు తూలుతూ సిమెంట్ రోడ్డు మీద బలంగా కింద పడిపోయాడు. ఆ మేనేజర్ చేసిన పనిని అక్కడి జనాలు చూస్తున్నారు కాని ఎవరూ అడగట్లేదు. సరిగ్గా అప్పుడే ఒక సామాన్యమైన డెలివరీ బాయ్ అక్కడికి వచ్చాడు. అతని పేరు రామ్. రామ్ బైక్ పార్క్ చేసి వెళ్తుంటే ఆ ముసలివాడు కింద పడిపోవడం చూశాడు. ఆ దృశ్యం చూడగానే రామ్ గుండె తరుక్కుపోయింది. వెంటనే పరుగున వెళ్లి ఆ ముసలివాడిని లేపాడు. రామ్కి ఆ మేనేజర్ మీద ఫుల్ కోపం వచ్చింది. కాని తను చిన్న ఉద్యోగి కదా, ఇప్పుడు గొడవ పెట్టుకుంటే ఉన్న ఉద్యోగం పోతుందేమో అని సైలెంట్ అయ్యాడు. పెద్దాయన, దెబ్బ తగిలిందా? చూడు ఎలా వణికిపోతున్నావో, అసలే ఎండ నిప్పులు కక్కుతోంది, రా ఇలా నీడలో కూర్చో అని ఆ ముసలివాడి బట్టలు దులిపి చాలా జాగ్రత్తగా పక్కన ఉన్న చెట్టు కింద కూర్చోబెట్టాడు. తన బ్యాగ్లోంచి వాటర్ బాటిల్ తీసి సొంత మనిషిలాగా దగ్గరుండి ఆ ముసలివాడికి నీళ్లు తాగించాడు. నీళ్లు తాగాక ఆ ముసలివాడు రామ్ వైపు దీనంగా చూశాడు.
చాలా thanks బాబూ అని ముసలివాడు మెల్లగా అన్నాడు. 2 రోజుల నుంచి పస్తున ఉన్నాను. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి నాయనా. ఆ మాట వినగానే రామ్కి బాధేసింది. నిజానికి రామ్ కూడా పొద్దున్న నుంచి ఏమీ తినలేదు. డ్యూటీ హడావిడిలో పడి ఆకలిని చంపుకున్నాడు. తన బ్యాగ్లో మధ్యాహ్నం కోసం ఒక చిన్న లంచ్ బాక్స్ తెచ్చుకున్నాడు. తనకు బాగా ఆకలిగా ఉన్నా సరే, ఆ ముసలివాడి ఆకలి ముందు తన ఆకలి చిన్నది అనిపించింది. పెద్దాయన వైపు చూసిన రామ్, నా దగ్గర బిర్యానీలు లేవు కాని ఇంట్లో చేసుకున్న పెరుగన్నం ఉంది. ఇది తింటావా అని బాక్స్ ఓపెన్ చేసి ఇచ్చాడు. అప్పుడు ముసలివాడు, మరి నువ్వు బాబు, నువ్వు ఏం తింటావు? నీ ముఖం చూస్తుంటేనే తెలుస్తోంది నువ్వు కూడా తినలేదని అన్నాడు. అది విని రామ్ నవ్వుతూ, నాకేం పర్లేదు పెద్దాయన, నాకు ఇంకా వయసు ఉంది, ఆకలి తట్టుకోగలను. నీకు ఆ ఓపిక లేదు కదా, నువ్వు తిను అని చెప్పాడు. రామ్ తన చేత్తో ఆ ముసలివాడికి అన్నం కలిపి పెడుతుంటే ఆ ముసలివాడి కళ్లలో నీళ్లు తిరిగాయి. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మనుషులు ఉన్నారా అని ఆశ్చర్యపోయాడు. ఆ ముసలివాడు అన్నం తింటున్నాడు. రామ్ సంతోషంగా చూస్తున్నాడు. అంతలోనే రామ్ జేబులో ఉన్న ఫోన్ గట్టిగా రింగ్ అయ్యింది. ఫోన్ ఎత్తగానే అవతలి నుంచి డాక్టర్ వాయిస్ చాలా సీరియస్గా వినిపించింది. హలో రామ్, నువ్వు ఎక్కడున్నా వెంటనే ఆస్పత్రికి రావాలి అని డాక్టర్ అన్నాడు. మీ అమ్మ కండిషన్ చాలా సీరియస్గా ఉంది. అర్జెంట్గా ఆపరేషన్ చేయాలి. సాయంత్రం లోపు 50,000 కట్టకపోతే మేము ఏమీ చేయలేము. ఇది లాస్ట్ వార్నింగ్ అని చెప్పాడు. ఆ మాట వినగానే రామ్ గుండె పగిలిపోయింది. చేతిలో చిల్లిగవ్వలేదు. అది విని రామ్ ఏడుస్తూ, సార్ ప్లీజ్ సార్, మా అమ్మని ఏమీ చేయకండి. నేను ఎవరి కాళ్లైనా పట్టుకుని డబ్బులు తెస్తాను. ట్రీట్మెంట్ ఆపకండి సార్, ప్లీజ్ సార్ అని బతిమాలాడు. ఫోన్ పెట్టేశాక రామ్కి దిక్కు తోచలేదు. కళ్ల నిండా నీళ్లతో ఆ ముసలివాడి వైపు చూసి, నేను వెళ్ళాలి పెద్దాయనా, అమ్మ బ్రతుకు పోరాటంలో ఉంది అని చెప్పి బరువుక్కిన గుండెతో డెలివరీకి వెళ్లిపోయాడు. రామ్ వెళ్లగానే అప్పటిదాకా ముసలివాడిలా, అమాయకుడిలా, నీరసంగా కనిపించిన ఆ ముసలివాడి రూపం ఒక్కసారిగా మారిపోయింది. వంగిపోయిన నడుము నిటారుగా మారింది. కళ్లలో ఒక తీక్షణమైన చూపు వచ్చింది. అతను మెల్లిగా లేచి నిలబడ్డాడు. చుట్టూ చూసి తన చిరిగిన ప్యాంట్ జేబులోంచి ఒక మందపాటి లెదర్ పర్సు తీశాడు. అది చూడగానే అర్థమవుతుంది అందులో చాలా డబ్బు ఉందని. ఆ ముసలివాడు మనసులో అనుకున్నాడు, మంచికి సాయం చేయాలి, చెడుకి బుద్ధి చెప్పాలి. ఇదే కరెక్ట్ టైం. ఆ మేనేజర్ గాడి అహంకారాన్ని దెబ్బ కొట్టాలి. అతను కావాలనే మేనేజర్ కంటపడేలా ఆ పర్సుని హోటల్ మెట్ల దగ్గర జారవిడిచి ఏమీ తెలియనట్టు పక్కన ఉన్న చెట్టు చాటుకు వెళ్లిపోయాడు. అప్పుడే మేనేజర్ మళ్లీ బయటకు వచ్చాడు. మెట్ల మీద పడి ఉన్న ఆ లెదర్ పర్సుని చూడగానే అతని కళ్లు జిగేల్మన్నాయి. అటూ ఇటూ దొంగచూపులు చూశాడు. ఎవరూ తనని గమనించట్లేదు అని ఫిక్స్ అయ్యాక పిల్లిలాగా నక్కి చటుక్కున ఆ పర్సుని తీసుకున్నాడు. ఓపెన్ చేసి చూస్తే కట్టల కొద్దీ 2000 నోట్లు, 500 నోట్లు. అది చూసిన మేనేజర్ లోపలే ఆనందంతో ఉప్పొంగిపోయాడు. అబ్బబ్బా! దేవుడా! ఈ రోజు నా పంట పండింది. ఎవడో బలిసినోడు పారేసుకున్నాడు. ఈ డబ్బుతో నా కష్టాలన్నీ తీరిపోతాయి. లైఫ్ సెటిల్ చేసుకోవచ్చు అని మనసులో అనుకున్నాడు. ఆ ఆనందంలో ఆ పర్సుని తన కోటు లోపలి జేబులో దాచుకుని బయటకి మాత్రం ఏమీ తెలియనట్టు చాలా దర్జాగా నిలబడ్డాడు. కాని పాపం, మరికాసేపట్లో ఏం జరగబోతోందో అతనికి తెలీదు. సరిగ్గా 10 నిమిషాలు గడిచాయి. సీన్ మొత్తం మారిపోయింది. రెండు నల్ల రంగు లగ్జరీ బెంజ్ కార్లు వచ్చి హోటల్ ముందు చాలా స్టైల్గా ఆగాయి. ఆ కార్లని చూడగానే మేనేజర్కి వణుకు మొదలైంది. కార్ల నుంచి నలుగురు బలిష్టమైన బాడీగార్డ్స్ దిగి పరుగున వెళ్లి అక్కడ చెట్టు కింద నిల్చున్న ఆ ముసలివాడి దగ్గరికి చేరుకున్నారు. సార్, సార్, ప్లీజ్ సార్, మీ ఆరోగ్యం పాడవుతుంది. ఎందుకు సార్ ఈ పరీక్షలు? రండి కారు ఎక్కండి అంటూ ఆ ముసలివాడికి ఒక ఖరీదైన కూలింగ్ గ్లాసెస్ ఇచ్చారు. ఆ కళ్లద్దాలు పెట్టుకోగానే ఆ చిరిగిన బట్టల్లో ఉన్న ముసలివాడు కాస్త ఆ సిటీలో ఉన్న హోటల్స్ మొత్తానికి బాస్లా మారిపోయాడు. ఇది చూసిన మేనేజర్కి మైండ్ బ్లాక్ అయ్యింది. నోట మాట రాలేదు. కాళ్లు వణికిపోతున్నాయి. ఆ బాస్ సింహంలా నడుచుకుంటూ మేనేజర్ దగ్గరికి వచ్చాడు. మేనేజర్ భయంతో తలదించుకున్నాడు. ఏం మేనేజర్ గారు, ఇందాక నన్ను ఎలా అవమానించారో గుర్తుందా? తరిమేశారు కదా? అది సరేగాని నా పర్సు ఇక్కడెక్కడో పడిపోయింది. మీకు ఏమైనా దొరికిందా అని అడిగాడు. మేనేజర్కి చెమటలు పడుతున్నాయి. అయినా సరే దొంగతనం బయటపడకూడదని అబద్ధం ఆడాడు. లేదు సార్, నాకేం కనిపించలేదు సార్, నేను ఇప్పుడే వచ్చాను అని అబద్ధంగా చెప్పాడు. నిజమా? అయితే ఇది చూడు అని బాస్ నవ్వుతూ చెప్పాడు. బాస్ తన ఫోన్ తీసి హోటల్ బయట ఉన్న సీసీటీవీ రికార్డింగ్ ప్లే చేశాడు. అందులో మేనేజర్ పర్సుని జేబులో పెట్టుకోవడం చాలా క్లియర్గా రికార్డ్ అయ్యింది. ఒక పేదవాడికి అన్నం పెట్టే మనసు లేదు, కాని పరుల సొమ్ము దొబ్బేయాలనే బుద్ధి ఉంది. ఛీ! నీలాంటి దొంగ, నీలాంటి కఠినాత్ముడు నా కంపెనీలో ఉండటానికి వీల్లేదు. నువ్వు ఉద్యోగం నుంచి తొలగించబడ్డావు. ఇప్పుడే, ఈ క్షణమే బయటకు పో అని గట్టిగా అరిచాడు. మేనేజర్ని అవమానకరంగా గెంటేశాక బాస్ ఆ డెలివరీ బాయ్ రామ్ని అక్కడికి పిలిపించాడు. రామ్ పాపం ఏం జరుగుతుందో తెలియక భయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. భయపడకు బాబు, ఇందాక నువ్వు నాకు పెట్టింది కేవలం పెరుగన్నం కాదు, అమ్మ ప్రేమను పంచావు, నా కడుపు నింపావు. ఈ హోటల్ని నడిపించడానికి ఆ మేనేజర్ లాంటివాడు కాదు, నీలాంటి మంచి మనసు ఉన్నవాడు కావాలి అని చెప్పాడు.
బాస్ వెంటనే తన పర్సనల్ అసిస్టెంట్ని పిలిచి ఒక బ్లాంక్ చెక్ మీద సంతకం చేసి రామ్ చేతిలో పెట్టాడు. ఇదిగో బాబు, ఇది మీ అమ్మ ఆపరేషన్కి, మీ కుటుంబానికి సరిపడా డబ్బు. అంతేకాదు, రేపటి నుంచి నువ్వు డెలివరీ బాయ్ కాదు, ఈ బ్రాంచ్కి జనరల్ మేనేజర్ అని ప్రకటించాడు. ఆ మాట వినగానే రామ్కి నమ్మశక్యం కాలేదు. ఆనందంతో ఏడ్చేశాడు. బాస్ కాళ్లకి నమస్కారం చేశాడు. మనం చేసే మంచే మనల్ని కాపాడుతుంది. అది ఈ రోజు కాకపోయినా రేపైనా సరే తిరిగి వస్తుంది. ఇదే ఈ రోజు కథ ముగింపు ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.